పెద్ద ఆయన చనిపోయిన తర్వాత అతను దాదాపు కూడా ఇప్పుడు కూడా కోలుకోలేని పరిస్థితి. అయినా కానీ సర్వోత్తమ్ రెడ్డి గారు ఒకటే చెప్పింది, నేనుంటా, మీరు నా వెంట ఉండండి, నేను మీకు ధైర్యాన్ని ఇస్తా. మీ ఇంతకుముందు ఏ రకంగా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ రక్షణ కోసం పనిచేసిండ్రో మనం అందరం కలిసి ఆ రకంగా పనిచేద్దామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారి సహకారం కూడా తీసుకుందామని చెప్పడం జరిగింది. ఎంపీ గారి సహకారం కూడా తీసుకుందామని చెప్పడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుందాం, మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదని సర్వోత్తమ్ రెడ్డి గారు మనందరికీ కూడా భరోసానిచ్చి, ఇవాళ ఆనాడు దామోదర్ రెడ్డి గారు నాకు జన్మనిస్తే ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సర్వోత్తమ్ రెడ్డి గారు నాకు పునర్జన్మనివ్వడం జరిగింది. ఎందుకంటే ఎన్నడూ కూడా రాజకీయాలకు వచ్చిన తర్వాత సుఖపడ్డది లేదు. 2001లో నేను జెడ్పీటీసీ అయినాడు, ఆనాడు ఫైటింగే ఆ ప్రభుత్వంతో, ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం, ఆనాడు అవతల ఎమ్మెల్యే ఉన్నారు, ఇవతల నేను జెడ్పీటీసీగా, అక్క ఎంపీపీగా, ఆనాడు యుద్ధ వాతావరణమే ఈ ప్రాంతంలో. అయినా దామోదర్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మేము పనిచేసి మళ్ళీ 2004 ఎన్నికల్లో దామోదర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది మనందరం కూడా. అప్పటి నుంచి 2009లో గాంధీ భవన్ తెలవనటువంటి నాకు దామోదర్ రెడ్డి గారు నా పనితనాన్ని గుర్తించి గాంధీ భవన్ తెలవనటువంటి వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ 130 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీలో గాంధీ భవన్ తెలవకుండా టికెట్ రావడం అంటే అది నా ఒక్కరికే, అది ఓన్లీ దామోదర్ రెడ్డి గారి యొక్క కృషి, ఆయన తీసుకురావడం జరిగింది. అయినా నేను స్వల్ప ఓట్లతో ఓడిపోయినా కానీ పార్టీని కానీ ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా దామోదర్ గారు ఏ మాట చెప్తే ఆ మాట తూచా తప్పకుండా పనిచేస్తూ ఈ ప్రాంతంలో పనిచేయడం జరిగింది. 2014లో రెండోసారి కూడా మళ్ళీ సార్ నా కోసం టికెట్ తీసుకొచ్చి బీఫామ్లు తీసుకొస్తే, అప్పుడు పొన్నాల లక్ష్మయ్య గారు పిసిసి ప్రెసిడెంట్, రెండు బీఫామ్ తీసుకొస్తే మళ్ళీ జేఏసీకి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం మీద కొంతమంది జేఏసీ నాయకులు ఒత్తిడి తీసుకొచ్చి ఆ రెండు బీఫామ్లు ఒకటి జేఏసీకి ఇవ్వాలి తుంగతుర్తి అని చెప్పడంతో ఆడ నా టికెట్ ఆగిపోవడం జరిగింది. లేకపోతే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీ అందరి సహకారంతో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి ఒక ఎమ్మెల్యేగా ఉండే పరిస్థితి ఉండే. సరే, వచ్చినటువంటి అభ్యర్థులు తక్కువ మెజార్టీతోని రెండు సార్లు ఓడిపోయినా కానీ మళ్ళీ మనం 2023 ఎన్నికల్లో దామోదర్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం, చెవిటి వెంకన్న గారి ఆదేశానుసారం, రాంరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాలి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని గెలిపించాలని మందుల సామేల్ గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే అందరం కృషి చేసి 52,000 ఓట్ల మెజార్టీతోని మనం గెలిపించినామంటే అది ఓన్లీ దామోదర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఆయన చేసిన కృషి. రాజకీయాలలో ఎంతో మంది ఇవాళ ఒక సర్పంచ్ అయితే ఓ సంపాదించుకుంటారు, ఒక్కసారి ఎమ్మెల్యేలు అయితే కోట్లు సంపాదించుకున్నటువంటి ఈ రోజుల్లో 5 సార్లు శాసనసభ్యుడిగా 9 సార్లు పోటీ చేసి ఈ ప్రాంతంలో ఆస్తులు అమ్ముకొని రాజకీయాలు చేసి అసలు రాజకీయాలకు ఒక విలువలు నేర్పినటువంటి వ్యక్తి రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు. మాకు ఒకటే చెప్పేది, ఎవరికైనా మీరు లంచం తీసుకుంటే మీరు ఇక రాజకీయాల్లో పనికిరారని చెప్పేది, ఎక్కడన్నా మీరు తప్పు చేస్తే మీరు రాజకీయాల్లో పనికిరారని చెప్పేది. ప్రజల కోసం ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ కోసం ప్రధానంగా ఆయన ఆశయం నేను గమనించింది ఒక్కటే ఉండే, తన సామాజిక వర్గాన్ని పక్కకు పెట్టి కూడా తన దొరల కుటుంబంలో పుట్టిన మా నాతోని అంటుండేది, పుట్టడము అనేది ఒక యాదృచ్ఛికం, అది ప్రకృతిరీత్యా అది ఎవరి కడుపులైనా పుడతాం, కానీ పుట్టిన తర్వాతనే ఏం చేయాలి, మనం జనానికి ఏం చేయాలని ఆలోచించేటోడే నాయకుడు నరసయ్య. మేము దొరల కుటుంబంలో పుట్టినా కానీ వెనుకబడ్డ ప్రాంతాలను, వెనుకబడ్డ వర్గాలను పై తీసుకురావాలనే ధ్యేయంతో సామాజిక రాజ్యాధికారంతో పాటు సామాజిక న్యాయం కల్పించినటువంటి వ్యక్తి ఈ ప్రాంతంలో రాంరెడ్డి, స్వర్గీయ దివంగత నేత రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు అని చెప్పి చెప్పక తప్పదు. ఆనాడు ఈ ప్రాంతంలో తుంగతుర్తి ప్రాంతంలో ఒక్క సబ్ స్టేషన్ 85లో ఉంటే దామోదర్ గారి నాయకత్వంలో 14 సబ్ స్టేషన్లు తీసుకొచ్చిన ఘనత. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కోసం ఎన్నికల వాగ్దానాలకే పరిమితమైనటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును కాల పరిమితిని పెట్టి ఆనాడు ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రాంతానికి శ్రీరామ్ సాగర్ జలాలు తీసుకొచ్చింది, ఒక పేటెంట్ హక్కు ఉన్నది అంటే అది ఓన్లీ దామోదర్ రెడ్డి గారికి అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.